మెదక్ జిల్లా వెల్దురుతుల్లో ఆటో కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో తాము ఉపాధి కోల్పోయామని ఆటో కార్మికుల జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు నిరసన కార్యక్రమం చేపట్టారు ప్రధాన రహదారిపై రాష్ట్ర రో చేపట్టి నినాదాలు చేశారు తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఆటో కార్మికులకు నెలకు పదిహేను వేల రూపాయల జీవన వృత్తి చెల్లించాలని నూతనంగా తీసుకువచ్చిన ఆర్టీఏ చట్టం రద్దు చేయాలని ఆటో రవాణా రంగ కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించాలని యాక్సిడెంట్ బీమా పది లక్షలకు పెంచి సాధారణ మరణాలకు వర్తింపజేయాలని కోరారు పెద్ద వినూ వినూపము ఎందుకంటే ఈ ధర్నాలో పాల్గొన్న మా డ్రైవర్లందరికీ పేరు పేరున మా నా యొక్క నమస్కారాలు ఎక్కడ జరుగుతున్న ధర్నాలు ఉన్న డ్రైవర్ అందరు అందరికీ నమస్కారము ఎందుకంటే ఈరోజు ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఉచిత బస్సు అనేది పెట్టడం వల్ల రోజు వంద రూపాయలు ఇట్లా చేసుకొని ఇంటికి పోలేని పరిస్థితి పది నెలల నుంచి మా పిల్లలకి ఈరోజు కనీసం వేతనం అంటే తీసుకట్టని ఈడలా మా పిల్లలని స్కూల్ నుంచి బయటకు బహిష్కరించడం జరిగింది పిల్లలు ప్రైవేట్లో కాకుండా గవర్నమెంట్లో జరిగే చదువుతానికి ఇట్లా దుస్థితి ఏర్పడ్డది మా పిల్లలకి ఇట్లా కనీసం మా నిత్యావసర సవరుకులు కొనుక్కుంటానికి ఇట్లా మా దగ్గర డబ్బులు లేకుండా పోయినాయి ఈరోజు సీఎం పెట్టిన ఈ పథకాల వల్ల మా అంటే మేము పెద్ద గొప్ప బతికే ఇలా కాదు మాకు ఆటో మూడు పైయాలు తిరిగితేనే మా పొట్ట కడిచేది అట్లాంటిది ఆ మూడు తిరిగి కూడా మూల కూర్చున్నది ఆ మూల కూర్చుని వల్ల కారణం ఏంటంటే వంద రూపాయలు చేయకపోతే ఇంటికాడ ఉన్న అప్పులు ఈరోజు నా పరిస్థితి చెప్పుకుంటాము మా ఆటో డ్రైవర్లు అందరు అదే పరిస్థితి నా పరిస్థితి అందరి పరిస్థితి అదే ఏంటంటే ఫైనాన్సులు వెళ్ళాక భారీగా పెడ మెడల మీదకి వెళ్ళి పుస్తకాలు రావడం అనుకోవాల్సిన పరిస్థితులు వచ్చింది ఈ రీసెంట్గా మొన్న శివంపేటలో ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఆ రకంగానే గొలాపల్లిలో గౌడ్స్ ఆయన ఆయన ఇట్లా అప్పుల బాధతోటి ఉరేసుకొని చచ్చిపోయిండు ఈ ఇరవై రోజుల వ్యవధిలోనే ఇట్లా ఎన్ని శావాలకు కార కూడా అవుతాడు సీఎం ఇట్లా ఉచిత బస్సు పెట్టి ఎంతమంది డ్రైవర్లను చంపాలనుకుంటున్నాడు ఆయన ఈ ఉచిత బస్సు అనేది మా ఆటో డ్రైవర్లకు ఒక శాపంగా మారింది ఆ శాపం ఏంటంటే ఈరోజు ఆయన ఇచ్చి హామీలకి ఇట్లా నెరవేర్చుకుంటలేడు మాకు హామీలు తొందరగా నెరవేర్చాలి ఈ ఉచిత బస్సు సర్వీస్ అనేది రద్దు చేయాలి ఖచ్చితంగా మా ఫస్ట్ డిమాండ్ ఉచిత బస్సు సర్వీస్ రద్దు చేయాలి అది ఫస్ట్ డిమాండ్ తర్వాత మాకు ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి లేకపోతే ఈ ఈరోజు ఈ చిన్న రో రోడ్ రోటే ముగించిన ఈ ధర్నాను రేపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మేము వచ్చి మీకు ఖచ్చితంగా అక్కడికి ఎక్కడికి హైదరాబాద్ చలో హైదరాబాద్ వచ్చే స్థాయికి తెచ్చే ఖచ్చితంగా వేస్తాము చలో హైదరాబాద్ అంటే ఏ స్థాయికి వస్తుందో ఆటో డ్రైవర్ అందరూ అనుకున్న తర్వాత చలో హైదరాబాద్ ఖచ్చితంగా వస్తాము మీరు రద్దు చేయకపోయినది అనుకోండి కు వచ్చి మేము ముట్టడి చేస్తాం ఖచ్చితంగా మీద ఖచ్చితంగా ఏదైనా అసెంబ్లీ ఎన్నికల్లో ముట్టడి చేసే అవకాశాలు ఎక్కువ మీరు ఏదైతే చేస్తున్నారో మా పొట్ట కొడుతున్నారు ఆ పుట్ట కొట్టే విధానంలో మేము ఖచ్చితంగా చెప్తున్నాము ఎక్కడికైనా వస్తానికి తయారు ఉన్నాము కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు నిర్వహించి ఎందుకంటే గత సంవత్సరం నుంచి మా ఆటో డ్రైవర్లకు ఇచ్చిన డిమాండ్లను ఏ విధంగా అయితే వచ్చి ప్రభుత్వాన్ని ఉద్యోగం నుంచి మాకు ఆటో డ్రైవర్ ఒక డిమాండ్ అనే మేము డిమాండ్లో అక్కడ ఏం పెట్టినామంటే సాధారణంగా ఒక ఆటో డ్రైవర్ కూడా ఒక పది లక్షల ఇన్సూరెన్స్ కావాలన్నా ఈ ఉచిత ఉచిత పథకం ద్వారా చాలామంది ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది దీనికి ఒక పరిష్కారం సాధారణంగా మైనిషి కానీ ఒక పది లక్షల ఇన్సూరెన్స్ కావాలి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని మెకానికల్ మెకానికల్ యాక్ట్ తీసుకొని వస్తుంది ఈ యాక్ట్ ద్వారా ఏమవుతుందంటే ఒక కూలీ పని చేసుకునే ఒక ఆటో డ్రైవర్ ఒక కొత్త బండి కొనాలంటే కూరండు ఒక వేలు పదిహేను వేలు ఇరవై వేలు బండి వేసుకొని నడుపుకున్నాడు ఈ యాక్ట్ ద్వారా పదిహేను మాటలు బండి మొత్తం స్క్రాప్కి వెళ్ళిపోతుంది దీనివల్ల ఏమవుతుంది ఇంకా చాలామంది అటోడే వాళ్ళు ఇంకా ఆత్మహత్యలకు పాల్పడి మరణించడం జరుగుతుంది ఇది ఈ ఈ వినతిని ఈ నిరసనం మేము సీఎం రేవంత్ రెడ్డి తెలియజేస్తాం దీనిపైన తక్షణమే చర్య తీసుకొని మా యొక్క డిమాండ్లను నేవేర్చాలని సీఎంకు దాదా దాదాపు లేదు మా డిమాండ్లను ఏవైతే నేవేయించలేడో త్వరలోనే అసెంబ్లీ ముట్టడి కంపల్సరీ చేస్తాం మా ఆటో డ్రైవర్ల సత్తా ఏందో అసెంబ్లీ కాదు ఢిల్లీకి కూడా వినిపించే విధంగా మేము ధర్నాన్ని మహా పెద్ద యుద్ధం లెక్క ముందుకు మేము ఈ ఓట్లు వేసినందుకు మా పరిస్థితి ఎలా మొత్తము చెప్పుకోవాలని పరిస్థితి ఎలా మాది ఒక్కొక్కరు రెండు వందల రూపాయలు తీసుకొని పొట్టలు వింటున్నాము మాకు ఒక గుంట పొలం లేని పరిస్థితిలో మేము ఆటలు తీసుకొని నడిపించుకుంటున్నాం మమ్మల్ని ఇలా అరువంతం చేసి పెట్టి సీఎం ఉంటే పరిస్థితి అన్న మాకు న్యాయం కావాలని కోరుతున్నాం అతను మాకు ఈ పరిస్థితి రాకుండా ఉన్న న్యాయం చేయాలని రేవంత్ రెడ్డిని కోరుతున్నాం